కడప జిల్లా కలసపాడు మండలం గంగాయపల్లిలో ఈ నెల 7వ తేదీన చిన్నారిపై జరిగిన అత్యాచారం పక్కా ప్లాన్ ప్రకారం జరిగిందని మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. పోరుమామిళ్ల, కలసపాడు మండలాల పరిసర ప్రాంతాల్లో ముద్దాయి నరేంద్ర అలియాస్ జగన్ ని అదుపులోకి తీసుకుని పోరుమామిళ్ల సర్కిల్ కార్యాలయంలో మీడియా ముందు ప్రవేశపెట్టారు. మొదట ఘటనా స్థలికి తీసుకువెళ్లి రీకన్స్ట్రక్షన్ చేశారు. అనంతరం డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ గంగాయపల్లి గ్రామంలో 3 సంవత్సరాల చిన్నారిని అదే గ్రామానికి చెందిన ముట్టె నరేంద్ర అనే 20 సంవత్సరాల యువకుడు ముందుగా వేసుకున్న పథకం ప్రకారం ఇంటి సమీపంలోని వాగులో ముళ్ల పొదల్లోకి తీసుకువెళ్లి అత్యాచారం చేశారన్నారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కలసపాడు ఎస్ఐ తిమోతి టీం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టి పట్టుకున్నారన్నారు.
జరగడానికి ఈ సెల్ ఫోన్లలో ఉన్నటువంటి అసభ్యకరమైనటువంటి ఇవన్నీ చూడడము, లేకుంటే ఇంకా హింసాత్మకమైనటువంటి దృశ్యాలను చూసి వాళ్ళు కూడా ఆ రకమైనటువంటి ప్రవృత్తికి పోయడానికి ఇది కూడా ఒక ఉదాహరణగా ఈ కేసును మనం చూస్తాము. అందువల్లనే అతను మంచి చెడ్డలు మర్చేసి అత్యంత చిన్న 3 సంవత్సరాలు ఉన్నటువంటి చిన్న పైన ఈ అత్యాచారం జరగడానికి 3 years జరగడానికి కారణమైనటువంటిదాన్ని.
3 years sir, 4 years?
సో ఇందులోన సాక్ష్యాధారాలన్నింటినీ ఖచ్చితంగా సేకరించి మరియు టెక్నికల్ ఎవిడెన్స్ను కూడా సేకరించి ఇతన్ని కోర్టులో గట్టిగా శిక్ష పడడానికి కూడా మనం పోలీస్ శాఖ తరఫున ప్రయత్నం చేస్తాము. ఇతన్ని ఈరోజు అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. అలానే ఈ కేసులో సహకారం చేసినటువంటి గట్టిగా ముద్దాయి దొరకడానికి ప్రయత్నం చేసినటువంటి మన కలసపాడు ఎస్ఐ గారు తిమోతిని వాళ్ళ సిబ్బందిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాము.
Sir, scene.
sir, ఎక్కడ
అదే సీన్ వచ్చేసి రీకన్స్ట్రక్షన్లు అంటే కనుక అతని ద్వారా చేపించినప్పుడు ఈ ఏదైతే కనుక ఒక విలేజ్ ఉందో ఆ విలేజ్ దగ్గర వచ్చేసి ఎంపీపీ స్కూల్ ఉంది. ఆ స్కూల్కి ఆపోజిట్గా కొంచెము ఈ బుషెస్ అన్ని ఉన్నాయి, చీకీ బుషెస్. ఆ బుషెస్ దగ్గరికి తీసుకెళ్ళిపోయింది. అంటే అక్కడ జరిగినటువంటిది నేరస్థలం అన్నటువంటిది.
ఎక్కడ సార్ అరెస్ట్ చేసింది?
మన పూర్వమామల అవుట్స్కట్స్లోన మార్కాపురం దగ్గర కలసపాడు రూట్లోన కలసపాడు మండలం ఏరియా లిమిట్స్లోనది ఒకటి నర్సరీ దగ్గర.
మార్కాపురం కలసపాడు.
ఇది పోక్సో కిందకే వర్తిస్తుంది అన్నాడు. ఒకవేళ శిక్ష పడితే ఎంత పడుతుంది సార్ అతనికి? మామూలుగా 18 ఇయర్స్ బయటకు వస్తాడా
యాక్చువల్గా ఇతని ఈ సెక్షన్ల ప్రకారం అయితే కనుక లైఫ్ నుంచి డెత్ వరకు ఉంది.
సార్?
అంటే బిలో 12 years అన్నటువంటి దానిలకు లైఫ్. ఈ సెల్ ఫోన్లలో ఉన్నటువంటి.